హలో అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఆలయం పాలకొల్లు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ శ్రీ ముఖదారమ్మ అమ్మవారి ఆలయం అండి. ఇంకా ఆలయ కథనం వచ్చేసరికి పూర్వం పదిహేడు వందల డెబ్ పదిహేడు వందల ఎనభైవ సంవత్సరంలో పాలకొల్లు గ్రామంలో ఒక చింతపండు వ్యాపారస్తుడు ఉండేవారట. ఆయన పేరు సూరయ్య గారండి. ఆయన ప్రతి వారం కూడా ఏలేశ్వరం వెళ్ళి చింతపండు ఖరీదు చేసుకుంటూ వచ్చేవారట. అయితే మార్గం మధ్యలో ఆయనకు ఒక విగ్రహం కనిపించిందంట. ఆ విగ్రహం చూసి చూడనట్టు పట్టించుకోకుండా వెళ్ళిపోయారటండి. అప్పుడు మార్గం మధ్యలో ఒంటిమిట్ట బండి మీద దాటుతుండగా గోదావరి రేవు అక్కడ చింతపండు దించి వెళ్ళిన దారిలో చింతపండు దించి దించుతుండగా అమ్మవారి విగ్రహం చూసిన విగ్రహం కనిపించిందంట. అప్పుడు బండి తోలే అతన్ని అడిగారట, నువ్వేమైనా ఈ విగ్రహం తీసుకొచ్చావా అని చెప్పేసి. కానీ ఆయన తీసుకురాలేదని చెప్పేసి అని అన్నారంట. కొంతసేపు ఆలోచించి ఆయన పూర్వీకులైన విగ్రహాన్ని పాలకొల్లు తీసుకు తీసుకువెళ్ళారటండి. తర్వాత అక్కడ ఉన్న వాళ్ళకి అమ్మవారు పోని నేను ముఖదారమ్మ తల్లిని ఇక్కడ వెలిసానని చెప్పారట. అయితే ప్రతి సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా అమ్మవారి జాతర మహోత్సవాలు చేస్తారండి.